బాపట్ల జిల్లా చుండూరు మండలం ఎడ్లపల్లి గ్రామంలో ఈ రోజు వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు గడప గడపకు ప్రచారంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే ప్రతి గడపకి తిరుగుతూ జగనన్న సంక్షేమ పథకాలు రావాలంటే మరలా జగనన్న ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలని అన్నారు. ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి జగనన్ననే అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. అందులో భాగంగా ఈ రోజు శ్రీ వరికూటి అశోక్ బాబు సతీమణి శ్రీలక్ష్మి పెళ్లి రోజు సందర్భంగా ప్రజల మధ్యలో పెళ్లి రోజు జరుపుకున్నారు. ఎడ్లపల్లి గ్రామ సర్పంచ్ నూరి ఫాతిమా, వైస్ సర్పంచ్ చావా సత్యనారాయణ, చుండూరు మండలం మాజీ జెడ్పీటీసీ శ్రీ గాదే శివరామకృష్ణారెడ్డి, చుండూరు మండలం ఎంపీపీ జాలాది రుబేను, ఎడ్లపల్లి ఎంపీటీసీ నల్లమోతుల ప్రసన్నకుమారి తదితరులు గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, గృహ సారథులు, కన్వీనర్లు, మండల కన్వీనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెనక ముందు
అశోక్ బాబు గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటర్. జై వైఎస్ఆర్ కాంగ్రెస్.
సాయం చేస్తున్నాడని మీకు ఇదన్నా వచ్చింది. రేపు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఎడ్లపల్లికి మీకు ఎక్కువ ఫండ్ ఇస్తాం, ఓకేనా?
మాకు అంత ముందు లేదండి. ఇప్పుడు సత్యనారాయణ గారే మట్టి తోలిచ్చారు, శుభ్రం చేశారు.
మీకు ఎక్కువ ఫండ్ ఇస్తాం, మిమ్మల్ని ప్రత్యేకంగా చూసుకుంటాం.
అది
ఎడ్లపల్లి అనేది అంత సపోర్ట్ అందిస్తాను సత్యనారాయణ గారికి, మీ ఎడ్లపల్లికి. ఇక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ నేను చూసుకుంటా, నేను కాపాడుకుంటా. ఖచ్చితంగా నేను చూస్తున్నా ఈ కాలనీ చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని నేను సరి చేస్తాను, నేను నేను చూసుకుంటాను, ఓకేనా?
రేపు వర్షం వస్తే బాగా ఇబ్బంది పడతాం సార్. అది
అందరూ ఉంది పేదోళ్ళే ఇక్కడ, ఖచ్చితంగా మీకు కంప్లీట్ మా ఫ్యాన్ గుర్తుకమ్మా.
అది అందరూ.